దోందరకడ్డ ఏడా వాకిలి వేసింది, సందుంటే వాకి ఇంట్లో పోతుంది అది.
మోటార్ కన్నే ఉంది.
ఈడ గేటు తెరిచాలక గేటు కాడ నిందో ఏమొక్క స్పీడ్గా పోయింది అది ఆడికి.
ఏడమే?
అది అక్కని అడిగాన పెద్దది కట్టేంది ఇక. పాముంది లోపలికి పో. కరిచే. చూడు ఎంత దూరం వచ్చినాను.
ఏం పరిగెత్తాం పోలే పోతాం.
యాడన్నా పరిగెత్తామని ఇద్దా అడవై నిలబడుకున్నా వద్దా తో యాడన్నా పరిగెత్తామని అది ఆడికి వచ్చే నీ కాలు చుట్టుకుంటే పెద్ద పరిగెత్తాందేమో ఆడికి పోయినావే.
ఇది కదిలిందా?
ఇంట్లో పోతే నువ్వు మాత్రం పోయి ఏం చేస్తావు వాడికి?
సన్న పాములే.
అయితే మంచి మంచి వస్తుంది.
ఎట్టా అది లోపలివే?
అటాడితే నిన్న మెసేజ్లో చూసింది.
అమ్మో ఎంత స్పీడ్గా పోయిందని. ఈడున్నిందేమో అక్కడి నుంచి వచ్చిందో తెలీదు.
ఆ స్పీడే, అంత స్పీడ్ అది, బో స్పీడ్ అది. సర్రని కాలు మీద తిరిగింది.
అంత మోటార్ ఎవరు ఎత్తుతారు? అది వాకిలి సందు లేదు లేత పోనీకి. అమ్మా చూసినాం సావుకే అది కనొచ్చింది.
నీళ్ళు పడితే వస్తుంది.
అదే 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 కిందికి వచ్చింది చూడు మామ. అదే బెయ్ బెయ్
పోతుంది.
ఏం స్పీడ్ పోయిందని.
ఏం పోతుందో చూడు.
అంత స్పీడ్ ఉంది.
ఏం పామమ్మా అది? ఏం పాము అది? కొండ చిలువ ఉన్నట్టుంది.
కాదులే.
ఎంత స్పీడ్ వచ్చింది
అటాడితే మేము నిన్న దారం పోయినట్టు పోయింది నా కాలు మీద. సచ్చి గుండెకాలతో కూడా పగిలిపోయి ఇంటికి వచ్చిన.
అసలు నాకు.
ఏం పాము అది?
అక్కడి నుంచి వచ్చింది.
మంగందేమో.
కత్తితో తీసి అట్లా బాధ్యంగా
అదే కదులుతుంది.
తలకాయ బజ్జి అయిందిలే.
కావనీలే కొంచెం.
ఏం పాము?
పట్టిందా?
అలా పిల్లని నిద్రపించాడు నుంచి వచ్చే వాళ్ళకే రయ్యన వచ్చాను మోటార్లు ఇరుక్కునింది. ఎట్లా ఆయనను పిలిచే సంపనమ్మా అన్నాడు.
ఏం చేసాము మార్గం
అంగనొచ్చాను.
కరెంట్ ఉందమ్మా, పోయిన నెల కట్టలేదు
పోయిన నెల మాకు బిల్లు ఇయ్యలే అన్నా,
అయ్యా.
నేను ఫోన్పేలో వేసేస్తాను.
చెల్లెనా ఎంత చూడు.
ఫోన్ పే పని చేయడంలేమ్మా, మార్చినారు.
ఈమె గుర్తున్నా.
ఆ.
375 ఉంది.
ఎంత బాగా
పేపర్ తెమ్మంటారా?
ఫుల్ జల్దరిస్తాను తల్లి.